ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Police శాఖ ఆధ్వర్యంలో వెంకటగిరి పట్టణంలోని విశ్వోదయ జూనియర్ కళాశాల క్రీడా ప్రాంగణంలో కబాడీ టోర్నమెంట్లు ఫిబ్రవరి 1, 2వ తేదీల్లో జరగనున్నాయని, ఈ పోటీలు బాలికలకు మాత్రమేనని వెంకటగిరి సిఐ ఏవి రమణ అన్నారు.
నమస్కారం అండి. నా పేరు ఏవి రమణ, Circle Inspector of Police, Venkatagiri. ఫిబ్రవరి 1, 2 తారీఖుల్లో మన వెంకటగిరి నియోజకవర్గ స్థాయిలో వెంకటగిరి పట్టణంలోని విశ్వోదయ గ్రౌండ్స్లో, అంటే ఆపోజిట్ బస్ స్టాండ్ ఎదురుగా ఉన్నటువంటి గ్రౌండ్స్ నందు 1, 2 తారీఖుల్లో inter school kabaddi tournaments girls గురించి, అంటే బాలికల గురించి, under 16 age group ఉన్నటువంటి బాలికలకు కబడ్డీ పోటీలు అనేది నిర్వహించడం జరుగుతుంది. ఇది నియోజకవర్గ స్థాయిలో ఈ టోర్నమెంట్స్ అనేది నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మీడియా ముఖంగా మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, పోలీస్ శాఖ తరపున ఈ యొక్క టోర్నమెంట్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి అన్ని మండలాలు నుండి అన్ని స్కూల్స్లో, అంటే ప్రైవేటు అండ్ గవర్నమెంట్ స్కూల్స్ నుంచి ప్రతి స్కూల్ నుంచి కూడా మినిమం ఒక టీము, బాలికల టీము వచ్చే విధంగా కృషి చేయాలని చెప్పేసి, అలాగే మ్యాక్సిమం ఎన్ని టీములైనా సరే ఈ టోర్నమెంట్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ బాలికలకి ఇది ప్రోత్సాహకంగా ఈ పోలీసు వారు నిర్వహిస్తున్నటువంటి ఈ టోర్నమెంట్ నందు పార్టిసిపేట్ చేయవలసిందిగా మీడియా ద్వారాగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే ఈ టోర్నమెంట్స్లో గెలుపొందినటువంటి మొదటి టీంకి 15,000 రూపాయల క్యాష్ బహుమతి, అలాగే ఒక షీల్డ్ కప్ ఉంటుంది. అలాగే అందులో పార్టిసిపేట్ చేసినటువంటి ఆ టీము మెంబర్స్ అందరికి కూడా ఇండివిజువల్గా మెడల్స్ ఉంటాయి. అలాగే వాళ్ళకి ఒక సర్టిఫికెట్స్ కూడా అందజేయడం జరుగుతుంది. అలాగే సెకండ్ ప్రైజు 10,000 రూపాయలు సెకండ్ ప్రైజు క్యాష్ రివార్డ్ ఇవ్వటం జరుగుతుంది. దాంతోపాటుగా ఒక షీల్డ్ ఇవ్వటం జరుగుతుంది. దాంతోపాటుగా అందులో ఆ టీం మెంబర్స్ అందరికి కూడా మెడల్స్, అలాగే వాళ్ళకి సర్టిఫికెట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మూడో ప్రైజ్ కింద 5,000 రూపాయల క్యాష్ రివార్డు ఉంటుంది. అలాగే వారికి ఒక షీల్డ్ ఉంటుంది. మరియు అందులో పార్టిసిపేట్ చేసినటువంటి ఆ థర్డ్ ప్రైజ్ వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా మెడల్స్తో పాటుగా సర్టిఫికెట్స్ కూడా ఇందులో ఇవ్వటం జరుగుతుంది. ఇది ఒకటే కాకుండా ఇదొకటే కాకుండా ఆ బెస్ట్ రైడరు, అలాగే బెస్ట్ డిఫెండరు, బెస్ట్ ఆల్రౌండర్ కూడా వాటికి కూడా వాళ్ళకి షీల్డ్స్ అనేది ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి అన్ని స్కూల్స్ యొక్క పీఈటీలు అండ్ పీడీల గారులకు మేము విజ్ఞప్తి చేసేది పోలీస్ శాఖ తరఫున, వాళ్ళ టీములు వాళ్ళ యొక్క స్కూల్స్ నుంచి టీములన్నింటిని కూడా ప్రాక్టీస్ చేపించి మాది ఖచ్చితంగా 1వ తారీఖున ఉదయం 8 గంటలకు విశ్వోదయ గ్రౌండ్స్లో హాజరయ్యే విధంగా దీన్ని ప్రోత్సహించాలని చెప్పేసి, దీనికి మా స్థానిక శాసనసభ్యుల వారు శ్రీ పెద్దలు గౌరవనీయులైనటువంటి శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారు దీనికి ప్రారంభోత్సవానికి వస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ ప్రజానీకం కానీ అలాగే క్రీడాభిమానులు, క్రీడాకారులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని దీన్ని జయప్రదం చేయవలసిందిగా పోలీస్ శాఖ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇది మన యొక్క పాంప్లెటు. దీనికి సంబంధించినటువంటి అందరూ కూడా ఆహ్వానితులే. దీన్ని అందరూ కూడా దీనికి పార్టిసిపేట్ చేసి దీన్ని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. Thank you.